ఫ్రిడ్జ్లో ఉన్నాయి. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. నాకు తెలిసి నేను చెప్పే ఈ విషయాలు కానీ లేదంటే టిప్స్ కానీ అందరికీ యూజ్ అవుతాయండి. ముఖ్యంగా మనీ సేవింగ్ టిప్స్ ఉంటాయి ఈ వీడియోలోని, పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అయితే మనీ సేవింగ్ టిప్స్లో భాగంగా నేను మనకి ఒక 2 రెసిపీస్ అయితే ఇందులో షేర్ చేశాను. అయితే టిప్స్ అయితే చాలా ఉంటాయి, రెసిపీస్ షేర్ చేశాను చూడండి. ఎందుకంటే షేర్ చేశాను, మనకేంటంటే ఫుడ్ విషయంలో చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. సో సింపుల్గా వండుకున్న నోటికి తినేటట్టు, నోరు కట్టుకోకుండా నోటికి రుచిగా తినేటట్టు, ఈజీగా అయిపోయేటట్టు, మనీ తక్కువలో అయిపోయేటట్టు విధంగా ఈ వీడియో ఉంటుందని చెప్పాను కదా. సో ఆ రెసిపీస్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. సింపుల్గా హెల్తీగా చాలా తక్కువ ఖర్చుతో అయిపోయే రెసిపీస్ అనమాట. సో ఒకసారి చూడండి. ఇంకా చెప్తున్నాను కదా, వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను డీమార్ట్ నుంచి స్టార్ట్ చేశాను. మేము ఆఫ్టర్నూన్ టైంలోని ఖాళీగా ఉంటాం కదా, ఆ టైంలోని డీమార్ట్కి వెళ్ళి ఇంట్లో రేషన్ సామాన్లు కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికని బయలుదేరామండి. అయితే అక్కడ డీమార్ట్కి వెళ్ళినప్పుడు చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ వచ్చారు. మేము వెళ్ళిన రోజే అక్కడ చాలామంది వచ్చారు. అందరూ కూడా మిడిల్ క్లాసు, బిలో మిడిల్ క్లాసే ఉన్నారండి. అప్పర్ మిడిల్ క్లాసు ఉన్నారు, మొత్తానికి మిడిల్ క్లాస్. అయితే వాళ్ళందరూ కూడా కొనుక్కునేటప్పుడు ఆచితూచి అడుగులేసి భార్యాభర్తలు మాట్లాడుకొని, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకుంటున్నారు. నాకు మనీ తక్కువ ఉంది కదా ఇప్పుడు ఈ మంత్, సో నువ్వు చూసుకొని జాగ్రత్తగా మనకి ఉపయోగపడేవి, ఆరోగ్యానికి ఉపయోగపడేవి, అలాగే తక్కువ రేట్లో ఉన్నవి కొను అనేసానంటే ఆ మాటలు నాకు నచ్చి దానికి సపరేట్గా ఒక వీడియో చేశాను. అది ఐకార్డ్లో ఇస్తాను, లేదా డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. సో ఆ వీడియో అది కంపల్సరీ చూడండి. ఇంకా ఇంకా ఆ వీడియో ఇన్స్పిరేషన్గానే తీసుకొని ఇదే వీడియోలో ఇంకొంచెం మనీ సేవింగ్ టిప్స్ లాగా, లేదంటే ఒక టిప్స్ లాగండి, ఒక మంచి విషయాలు షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే డీమార్ట్లో అన్నీ తీసేసుకున్నాము. సర్ఫ్ నెలకు సరిపడా సర్ఫు, దినుసులు, పప్పు దినుసులు, కందిపప్పు, మినప్పప్పు, బఠానీలు ఇవన్నీ చాలా తీసుకున్నాము. అయితే డీమార్ట్ చాలా డేంజర్, మనీ సేవ్ అవుతాయి. మనం కొద్దిగా ఆదమరుపులో ఉన్నాం అనుకోండి చాలా డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఎందుకంటే అనవసరమైన విషయాలు మనం అనవసరమైన వస్తువులు మనం కొనేసుకుంటాం అనమాట. సో అదొకటి చూసుకొని మేమైతే కింద ఫ్లోరే వెళ్తాం. డీమార్ట్ ఎప్పుడు వెళ్ళినా కూడా కింద ఫ్లోర్లోనే, ఆ బట్టలు అమ్మే ఫ్లోరు, గిన్నెలు సామాన్లు అమ్మే ఫ్లోర్లోని అస్సలు వెళ్ళాం. ఎంతో ఇంపార్టెంట్ అవసరం అనుకుంటేనే వెళ్తాం అనమాట. ఇంకా అన్నీ కూడా మ్యాక్సిమం 99% కింద ఫ్లోర్లోనే మనకు కావాల్సినవి, అందరికీ కావాల్సినవన్నీ దొరికేస్తాయండి. అక్కడైతేనే రేట్లు తక్కువలో అనవసరమైన వస్తువులు కొనుక్కోకుండా ఉండగలుగుతాం. అయితే ఇక్కడ కొన్ని ఆఫర్స్ ఉంటాయి, మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. అవి మనం కొద్దిగా ఆలోచించి ఆచితూచి అడిగేస్తే మంచిగా మంచి వస్తువులు తక్కువ రేట్లోనే కొనుక్కోవచ్చు. అలా నాకు ఇక్కడ కనిపించింది ఈ అగరబత్తుల సెట్ అనమాట. ఇది డబ్బా, దాని మీద 200 అని ఉంది కదా, కానీ 200 కాదు, 100 రూపాయలకే 50% ఆఫ్ అని చెప్పారు. సో అందుకనే తీసుకున్నాను. అయితే అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ ఎంతెంత రేటు పడిందా, మనకి వర్తా కాదా అనేసి. అయితే మంగళదీప్ అయితే మాత్రం నేను రెగ్యులర్గానే వాడతానండి. చాలా ఇష్టం నాకు సైకిల్, మంగళదీప్ ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. సైకిల్ కంటే మంగళదీప్ బాగుంటుంది, మంచి ఫ్రేగ్రెన్సెస్ ఫ్లేవర్స్ బాగుంటాయి అన్నమాట. ఎక్కువ డ్యూరేషన్ వస్తుంది వచ్చే పొగ మొత్తం అంతా కూడా. సో అందుకనే మంగళదీప్ అగరబత్తులు కదా అనేసి నేను తీసేసుకున్నాను. అయితే ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా రేట్లు కలిపితే ఎంతెంత ఉంటాయా అనేసి నేను క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇది వచ్చేసి 70 రూపాయలండి. అంటే వాటి మీద వెనకాతలు ఉన్నది. ఈ చిన్న ప్యాకెట్స్ వచ్చేసి 10 రూపాయలు పడ్డాయి. మధ్యలో ఫస్ట్ ఒకటి తీసాను కదా, అగో కిందన ఉంది కదా, సెకండ్ వన్ పెట్టాను కదా, అది వచ్చేసి 25 రూపాయలు. ఈ చిన్నవి చెప్పాను కదా, ఇందులోని ఒక డబ్బాలో అయితే 3 ఫ్లేవర్లు ఉన్నాయి, 3 రకాల అగరబత్తులు ఉన్నాయన్నమాట. సో ఇది పర్వాలేదు. ఇది వచ్చేసి శాండిల్, ఇది కూడా 10 రూపీసే పడింది ఈ డబ్బా కూడా. ఇంకా అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి వేరే ఫ్లేవరు, ఇది కూడా 10 రూపీస్ పడింది, పర్వాలేదు. ఒక 10 ఆర్ ఒక 20 స్టిక్స్ వరకు ఉన్నాయి. 70 రూపాయల ప్యాకెట్లో 100 స్టిక్కులు, 25 రూపాయల ప్యాకెట్లో 50 స్టిక్స్, మిగతా అన్నింటిలోని 20 20 స్టిక్స్. ఇప్పుడు మనం కప్స్ చూపిస్తున్నాం కదా, ఇది 25 రూపీస్ వర్త్. ఆ 3 కప్పులు 25 రూపీస్ విత్ సాంబ్రాణితో వచ్చినాయి అనమాట. ఇంకా అలాగే ఇది వచ్చేసి సాంబ్రాణి స్టిక్స్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి 15 రూపాయలు పడింది ఇది. సో అన్నీ కలిపి చూసుకుంటే ఆల్మోస్ట్ 200 దగ్గరలో ఉన్నాయి. ఇది కూడా 15 రూపాయలు పడింది ఈ స్టిక్స్ అనమాట. ఇవన్నీ మొత్తం 8 ఐటమ్స్ వచ్చాయి కదా, 8 ఐటమ్స్ కూడా మనకి 200కి దగ్గరలో పడింది అన్నీ కలిపి లెక్కేస్తే. సో 100 రూపాయలకి వర్త్ అని అనిపించింది. సో ఈ విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరైనా డీమార్ట్ వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అగరబత్తులది ఏమైనా ఉంటే తీసుకోండి. అలాగే నేను చెప్పాను కదా, మనకి ఫుడ్ విషయంలో అందరం అన్నీ నోరు కట్టుకుని ఉండాల్సిన అవసరం లేదండి. మనం చాలా తక్కువ రేట్లోనే తక్కువ ఖర్చుతోటే మంచి హెల్దీ ఫుడ్స్ వండుకోవచ్చు. కాకపోతే వాటికి కొన్ని టిప్స్ పాటించాలి, కొన్ని విషయాలను ఫాలో అవ్వాలి. కొంచెం ఓపిక, సహనం, కొంచెం ఐడియా ఉంటే ఇవి ఉంటే మాత్రం ఏవైనా సరే ఈజీగా చేసేయచ్చు. సో అందుకనే నేనేం చేస్తానంటే ఖాళీగా ఉన్న టైముల్లోని కొన్ని పొళ్ళు అయితే ఆడించుకుంటాను. కొన్ని అంటే ఓ పెద్ద విచిత్రమేం కాదు, మన అందరిళ్లల్లో రెగ్యులర్గా మనందరం వాడుకునే పొళ్ళే అనమాట, అందరిళ్లల్లో దొరికేవే. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, అలాగే చాట్ మసాలా అనేది నేను చేయలేను, ఇంట్లో చేయలేను. సో అదైతే బయట కొనుక్కొని తెచ్చేసుకుంటాను అనమాట. మనకి షాపింగ్ మాల్స్లో అమ్ముతారు కదా, సో అదొకటి బయట కొనుక్కొని తెచ్చుకుంటాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, చాట్ మసాలా, ఇవి ఉన్నాయనుకోండి, ఇటువంటివి ఈ టైప్లో ఉన్న పొళ్ళు ఉన్నాయనుకోండి, మనం క్విక్గా అప్పటికప్పుడు గబుక్కుమని ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా, మనకి ఎప్పుడైనా ఏదైనా ఆకలేసి ఏదైనా క్రేవింగ్స్ వచ్చి తినాలనుకున్నా, లేదంటే పిల్లలకి సడన్గా ఏమైనా పెట్టాలనుకున్నా, ఒక్కొక్కసారి మనమే బిజీ అయిపోతూ ఉంటాం. సింపుల్గా వంటలు చేయాల్సి వస్తుంది ఇంట్లో హెవీ వర్క్ అయినప్పుడు. అలా సింపుల్గా తేల్చేయాలి, బట్ రెసిపీస్ మాత్రం అద్రిపోవాలి, నోటికి రుచిగా ఉండాలి అని అనుకున్నా సరే ఇలాంటి పొళ్ళు చేసి ఉంచుకున్నాం అనుకోండి, ఇటువంటి మసాలా పొళ్ళు అవ్వచ్చు, లేదంటే ధనియాల పొడి ఇవన్నీ అవ్వచ్చు, పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉన్నాయనుకోండి, రెడీ టు కుక్ లాగా ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే మనకు టైం కలిసి వస్తుంది, రకరకాలుగా వండుకొని తినచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, సాయంత్రం పూట పిల్లలు సరదాగా ఏదైనా తినాలి అని అనుకుంటారు. బయట ఏ పానీపూరి ఇంకేదో ఇంకేదో వండే జంక్ ఫుడ్ కొనుక్కోకుండా అందరిళ్ళల్లోని గోధుమ పిండి ఉంటుంది అనుకోండి, గోధుమ పిండి చపాతీ పిండిలా కలిపేసి ఒక 3 బంగాళదుంపలు తీసేసి, బంగాళదుంపలు కూడా ఆల్మోస్ట్ అందరిళ్ళల్లో చాలా ఈజీగా దొరికేవి, అందరిళ్ళల్లో ఉంటాయి కదా. సో బంగాళదుంపలు 2 ఉడకబెట్టేసి అందులో అంత ధనియాల పొడి, అంత జీలకర్ర పొడి, చిన్న గరం మసాలా, చిన్న చాట్ మసాలా వేసేసి ఉడకబెట్టిన బంగాళదుంపల్లోని కలిపేసి చిన్న పరోటాలా చేస్తాం అనుకోండి, గోధుమ పిండి ఆల్రెడీ అందరిళ్ళల్లో ఉంటాయి, చపాతీలా కలిపేసి మధ్యలో ఈ స్టఫ్ పెట్టేసి, బంగాళదుంప స్టఫ్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చేసాం అనుకోండి, మంచి హెల్దీ ఫుడ్ అవుతుంది, నోటికి చాలా రుచిగా ఉంటాయి. సో ఇలాంటి రెసిపీస్ మనం చాలా చేయొచ్చు, మన వీడియోస్లో నేను చూపిస్తాను. అలాగే Healthy recipes కూడా నేను మంచి మంచివి చూపిస్తాను, అవి కూడా సింపుల్గా చేసేసుకొని క్విక్గా అయిపోయే రెసిపీస్ కూడా నేను చూపిస్తానండి. అన్నీ ఒకే వీడియోలో చెప్పేయాలంటే అవ్వదు కదా. సో మీకు ఒక ఎగ్జాంపుల్ నేను ఈ పరోటాది చెప్పాను. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పనా, ఇప్పుడు ఎగ్ ఉన్నది మనకి, ఎగ్ ఇళ్లలో ఒక్కొక్కసారి అన్నం అది ఎక్కువ వండేసుకుంటాము, ఎగ్ రైస్ అందరూ చేసుకుంటాం. బట్ అది చేసుకోవాలనంటే ఎలా పడితే అలా చేసేసుకుంటే తినలేము, ఎగ్ కదా, నాన్ వెజ్ వాసన వచ్చేస్తుంది కదా. సో ఏం చేస్తా, ఇలాంటివి ఉన్నాయనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసి ఎగ్ రైస్లో అవన్నీ వేసామనుకోండి, కొత్తిమీర ఇవేమి లేకపోయినా పర్లేదు, ఇవి ఉన్నాయనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇలాంటివి అనమాట సింపుల్ సింపుల్ వంటలు. బయట ఎక్కడికో సాయంత్రం పూట వేడివేడిగా తినాలనిపించినప్పుడు, ఆకలి వేసినప్పుడు, క్రేవింగ్స్ వచ్చినప్పుడు, పిల్లలకి పెట్టాలనిపించినప్పుడు ఇలాంటి రెసిపీస్ సింపుల్గా చేసుకోవచ్చు. అందుకనే నేను ఎక్కువగా ఈ పొళ్ళు చేసుకుంటాను. ఇంకా మిరియాల పొడి చేసుకుంటాను నేను, ఇంకా శొంఠి యాలకుల పొడి కూడా చేసుకుంటానండి. శొంఠి వేపేసి యాలకులు వేపేసి పొడి చేసేసుకొని అది రెగ్యులర్గా నేను టీలో తాగుతాను. ఇంకా రోజుకి అల్లం దంచి యాలకులు దంచే పొడి పని లేకుండా టీ తాగుతాను కాబట్టి అందులో వేసుకుంటాను. అలాగే స్వీట్స్లో కూడా అలా శొంఠి యాలకుల పొడి కూడా నేను వాడుతూ ఉంటాను అనమాట. సో ఈ టిప్స్ అన్నీ కూడా నేను మీకు కూడా యూజ్ అవుతాయి. ఎందుకంటే నాకు చాలా చాలా పని తొందరగా అయిపోద్ది. అంటే ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ చేసేసి ఓ పక్కన పెట్టేసాను అనుకోండి పొళ్ళన్నీనా, అలాగా కొన్ని రోజుల వరకు ఒక నెల రోజుల వరకు వస్తే నెల రోజుల్లో నేను ఏదైనా వండాలనుకుంటే, ఈజీగా వండాలనుకుంటే నాకు పని తేలిక అవుద్ది అనమాట. ఇంకా ఇవి చూసారు కదా, ఇవి కూడా నేను కొంచెం కొంచెమే చేసుకుంటాను. ఎందుకంటే ఈ మళ్ళీ ఇదైపోయాయి అనుకోండి, అంటే ఎక్కువ రోజులకి ఉన్నట్టుగా ఎక్కువ చేసేసుకున్నాను అనుకోండి, ఫ్లేవర్ పోతే మళ్ళీ ఆ రుచి తగ్గిపోద్ది అనమాట. సో ఇప్పుడు నేను చేసుకున్న ఈ పొడులతోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఒక సింపుల్ రెసిపీ చెప్పేస్తాను. రెండు రెసిపీస్ యాక్చువల్లీ. సెకండ్ది అయితే ఇంకా సింపుల్, ఫస్ట్ది అయితే చూసేసేయండి. కొద్దిగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిలే వేసుకోవచ్చు. నేను నెయ్యి ఎక్కువగా వాడతానండి, నాకు ఇష్టం, నెయ్యి ఫ్లేవర్ చాలా ఇష్టం. అలాగే ఇందులోని ఏమీ వేయట్లేదు, జస్ట్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు ఉంటాయి కదా అయ్యే వేసాను, ఇంకేమీ వద్దు. ఈ బిర్యానీ ఆకు లేకపోయినా పర్లేదు, షాజీరా లేకపోయినా పర్లేదు. సో డైరెక్ట్గా మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేసుకున్నాను. ఇంకా ఒక 3-4 పచ్చిమిరపకాయలు క్రాస్గా కోసేసి వేసేసి ఒక 2 ఉల్లిపాయలు స్లైసెస్లో కట్ చేసుకున్నాను పొడవుగా. అవి కట్ చేసుకొని 2 అంటే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి చాలు, మీడియం అయితే 2 ఉల్లిపాయలు వేసేసుకొని ఇప్పుడు చేసుకున్నాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఒక చిన్న టీ స్పూన్ అంతే, ఎక్కువ మసాలాలు ఏం వేయట్లేదండి. నేను మసాలాలు, కారాలు, ఉప్పులు చాలా తక్కువగా వాడతాను. సో వేసేసి అది మొత్తం స్మెల్ పోయే విధంగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకిప్పుడు వెజ్జెస్ మన దగ్గర ఏం ఉంటే అవి. నా దగ్గర ప్రస్తుతానికి క్యారెట్, గ్రీన్ పీసు, పుదీనా, టమాటా, ఇంకా పన్నీర్ ముక్కలు కూడా ఉన్నాయి, బంగాళదుంప ముక్కలు ఉన్నాయి. ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మన ఈ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ వేసుకోవచ్చు. ప్రస్తుతాన్ని నేను ఇవి వేసాను అనమాట.
ఇవి వేసేసి బంగాళదుంపలు ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను. ఇంకా అలాగే ఈ వెజిటేబుల్స్ సరిపడా ఉప్పు వేస్తున్నాను అనమాట. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గుతాయి. టమాటాలు కూడా ఒకేసారి వేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇప్పుడు ఒకే ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడరు, అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను జీలకర్ర పొడి. ఫస్ట్ గరం మసాలా, తర్వాత ధనియాల పొడి, తర్వాత జీలకర్ర పొడి వేసేసాను. ఇంక ఇవన్నీ కూడా ఒక్కసారి కలుపుకొని ఒక సిమ్లో పెట్టేసేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే మొత్తం అన్నీ కూడా చక్కగా 90% వరకు మగ్గిపోతాయి, అంటే ఉడికిపోతాయి అన్నమాట, బాయిల్ అయిపోతాయి. ఇంక ఇవి ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి, కొంచెం కింద మాడకుండా చూసుకోవాలి. కలిపేసి నా దగ్గర పన్నీర్ ముక్కలు ఉన్నాయి, ఆ పన్నీర్ ముక్కలు వేసేసాను. పన్నీర్ ముక్కల ప్లేస్లో మనం సోయా చంక్స్, అదేనండి మీల్ మేకర్ అంటారు కదా, అది కూడా వేసినా సూపర్గా ఉంటుంది. నాకైతే మీల్ మేకరు, కాజు ఇవన్నీ వేసుకోవడం ఇష్టం. పిల్లలు ఈ మిల్ మేకర్ తిన్నా కాజు తినరని నేను కాజు వేయలేదు. మిల్ మేకర్ ఇంట్లో లేదని పన్నీర్ నా దగ్గర అప్పటికి అవైలబుల్గా ఉంది, పన్నీర్ వేసేసుకున్నాను. ఇంకా లేదు అంటే ఏదైనా శనగలు, బఠానీలు ఏవైనా సరే వేసుకోవచ్చు అనమాట. సో పన్నీర్ కూడా వేసేసి అవి కూడా ఒక్క నిమిషం, పన్నీర్ మాడుద్ది, సో ఒక్క నిమిషం పెట్టించేసి ఒక పెద్ద గ్లాస్ అంత బాస్మతి రైస్ నానబెట్టి దానికి సరిపడా నీళ్ళు యాడ్ చేసేసి ఒక అరగంట ముందే నానబెట్టేసాను. అంటే ఒక గ్లాసు బియ్యానికి ఒక 2 గ్లాసులు వాటర్ నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇందులో ఎసరు మరిగించడం, బియ్యం వేపడం ఏమీ లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు నార్మల్గా ఉంటే సరిపోద్ది, మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు, బాస్మతి రైస్ కాబట్టి. బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ సోనా మసూరి ఇంట్లో మనం అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యం వాడినా పర్వాలేదు. సో అవి వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కొంచెం ఉడికించాలి, పైకి తేలేంత వరకు ఒక 50% వరకు బాయిల్ చేసుకోవాలి. ఒక 50% అయిన తర్వాత ఇలా పైకి సగం వాటర్ సగం రైస్ ఉన్నప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ పైకి తేలిపోయి కిందన ఓన్లీ ప్లెయిన్ రైస్ ఉండిపోద్ది. సో ఇవన్నీ ఒక్కసారి కలుపుకున్నాం అనుకోండి, అన్నీ మిక్స్ అవుతాయి, అన్నీ ఎక్కడక్కడ మధ్యలో మొత్తం ఆల్ మిక్స్ మొత్తం ఈవెన్గా మిక్స్ అవుతాయి అన్నమాట. అదే కుక్కర్ అనుకోండి విజిల్ పెట్టేయచ్చు. ఇది నార్మల్ బాస్మతి రైస్ కళాయిలో వండుతున్నాను కాబట్టి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 15 నిమిషాల తర్వాత ఆపేసి 15 నిమిషాల తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే ఇంకా రెడీ అయిపోద్ది అనమాట. బాస్మతి రైస్కి స్టవ్ ఆపిన 15 నిమిషాల వరకు మూత ఓపెన్ చేయకూడదు. ఇంక ఈ లోపల ఇంకొక రెసిపీ అని చెప్పాను కదా, పిల్లలకి ఇది నేను లంచ్ బాక్స్కే మిక్స్డ్ వెజ్ రైస్ చేశాను. అలాగే స్నాక్స్కి కోసం అని స్వీట్ కార్న్ ఉడకబెట్టేసి, ఇప్పుడు మనకి సినిమా హాల్లోని ఏదైనా బయటను వెళ్ళినప్పుడు ఇంత చిన్న కప్పు 30 రూపాయలు 40 రూపాయలు చెప్తారు కదా, మనం ఇంట్లోనే ఈజీగా చూడండి ఎంత బే చేసేస్తాను చిటికలోని.
సో అది చేస్తున్నాను అనమాట స్వీట్ కార్న్ రెసిపీ. ఇంక చూసారు కదా, ఇది 15 నిమిషాలు దమ్ అయిపోయిన తర్వాత, స్టవ్ ఆపేసిన తర్వాత 15 నిమిషాలు దమ్ అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ అంతా కలిపేసుకుంటున్నాను. పర్వాలేదు, ఈవెన్గానే కలిసింది, పర్ఫెక్ట్గా ఉడికింది. ఎక్కడ మరీ పుల్లల్లా లేదు, అలాగని మెత్తగా కూడా లేదు, పర్ఫెక్ట్గా సూపర్గా ఉంది. టేస్ట్ స్మెల్ అయితే అద్దరిపోయిందండి. సో ఇంకా బిర్యానీ రెసిపీ అయితే ఇక్కడతో అయిపోయింది. చూసారా, దగ్గరికి చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా వెజిటేబుల్స్ ఎక్కువ పడితే బాగుండు అనిపించింది నాకైతే, బట్ ఉన్నవి కాస్త అలా వేసేసాను. ఇప్పుడు స్వీట్ కార్న్ అది ఉడికిపోయిందండి. ఏమీ లేదు ఉడకడానికి కూడా, ఇది బాయిల్ అవ్వడానికి పెద్ద ఏం లేదు. జస్ట్ స్వీట్ కార్న్ నేను ఫ్రోజన్ స్వీట్ కార్న్ తీసుకున్నాను. మనకు బయట మార్కెట్లో మొక్కజొన్నలు అమ్ముతారు, స్వీట్ కార్న్ మొక్కజొన్నలు. అవి ఒలిచేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్నాళ్ళైనా అలాగే ఉంటాయి, అసలు ఏం పాడవు. సో అవి అలా తీసేసుకొని ఒక నిమిషం బాయిల్ చేసేసుకున్నాను. అంటే ఒక నిమిషం అంటే ఒక నిమిషం కాదు, ఒక 3 minutes 5 minutes లోపల ఇవి ఉడికిపోతాయి, చాలా తొందరగా ఉడికిపోతాయి. ఎక్కువ ఉడకబెడితే పల్చగా అయిపోతాయి అన్నమాట. సో ఉబ్బినట్టుగా రావాలంటే 5 minutes మించి బాయిల్ చేయకూడదు. ఇలా బాయిల్ చేసేసుకొని వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకొని అదే బౌల్లోని ఎందులో అయితే ఉడకబెట్టానో అందులోనే చాలా తక్కువ ఉప్పు వేసి కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే బాగుంటుందండి, చిన్న చుక్క నెయ్యి అయినా వేయాలి. వేసేసి తర్వాత నా దగ్గర చాట్ మసాలా ఎప్పుడు నేను రెడీగా ఉంచుకుంటానని చెప్పాను కదా, సో ఆ చాట్ మసాలా కూడా వేసేసి ఒక నిమిషం బాగా కలిపియాలి. బాగా ఈవెన్గా మొత్తం అంతా ఈవెన్గా కలిసేటట్టుగా కలపాలి. అందులో వాటర్ లేకుండా చూసుకోవాలి, మొత్తం వాటర్ అంతా కూడా బయట పడేయాలి, డ్రైన్ చేసేయాలి. ఇంకా మధ్యలో మూత పెట్టేసి ఇంకా బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి సర్వ్ చేసుకుంటే ఈ స్వీట్ కార్న్ రెసిపీ చాలా బాగుంటుంది. సినిమా హాల్లో తిన్నదానికంటే ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు చూసుకొని సెట్ చేసుకుంటే అయిపోతుంది. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.